అందరికీ సాయిరామ్ అండి. ఈరోజు శ్రీ సాయి రాధే కృష్ణ సన్నిధి ద్వారా బాబావారు చూపుతున్న సమాధానాలు. ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ల నుండి ఒక నెంబర్ని మీ మనసులో కోరుకోండి. తండ్రి వారికి ఏ విధమైన సమాధానాలు చూపుతున్నారో చూద్దాం. నెంబర్ 1 కోరుకున్న వారికి బాబావారు చూపుతున్న సమాధానం: శ్రీ సాయి పేరున దాన ధర్మాలు చేస్తుండడం వలన జీవితాంతం శ్రేయస్సు కలుగుతుంది. శ్రీ సాయి పేరున దాన ధర్మాలు చేస్తే జీవితాంతం శ్రేయస్సు కలుగుతుందని తండ్రి సమాధానం ఇచ్చారండి నెంబర్ 1 కోరుకున్న వారికి. ఇప్పుడు నెంబర్ 2 కోరుకున్న వారికి బాబావారు ఇస్తున్న సమాధానము: ఆ మనిషి పరిస్థితి బాగులేదు, అవకాశం ఇచ్చి చూడు. మీరు ఏ ఏ సమస్యకైతే ఈ నెంబర్ కోరుకున్నారో ఆ మనిషి యొక్క పరిస్థితి బాగులేదు, ఒక అవకాశం ఇచ్చి చూడండి అని బాబావారు సమాధానం ఇచ్చారండి. నెంబర్ 3 కోరుకున్న వారికి బాబావారు చూపుతున్న సమాధానము: గురువును నమ్ము, నమ్మిక నిశ్చలమైతే నీకు రక్షణ ఉంది. అది శ్రీ సచ్చిదానంద సద్గురువు సాయినాథ్ మహారాజుని నమ్ము, ఆ నమ్మిక నిశ్చలంగా ఉండాలి, అప్పుడు నీకు రక్షణ ఉంటుందని బాబావారు సమాధానం ఇచ్చారండి. ఏ భగవంతుడైనా శ్రేయస్కరమైనదే ఇస్తారు. మీ మీ సమస్యలకు బాబావారు ఏ విధమైన సమాధానాలు ఇచ్చారో ఆలోచించి ఆచరణలో పెడతారని కోరుకుంటూ అందరికీ సాయిరాం.